విద్యాబలం దైవబలం తదేవ లక్ష్మీపతే తేంఘ్రియుగం స్మరామి. అయం ముహూర్త శుభముహూర్తో అస్తు, సుప్రతిష్ఠితమస్తు.
రోజు వర్ణ స్కిన్ లేజర్ హెయిర్ ట్రాన్స్ప్లాంటేషన్ క్లినిక్ start చేయడానికి చాలా ఆనందంగా ఉంది. కర్నూలులోనే ఒక అడ్వాన్స్డ్ లేజర్ హెయిర్ ట్రీట్మెంట్ మరియు ప్రత్యేక ఒక హెయిర్ ట్రాన్స్ప్లాంటేషన్ యూనిట్తో అందరికీ వచ్చిన స్కిన్ అండ్ హెయిర్ ప్రాబ్లమ్స్కి సొల్యూషన్ అందించడానికి రెడీగా ఉన్నాము.
మన కర్నూలులో వర్ణ స్కిన్ కేర్ హెయిర్ ట్రాన్స్ప్లాంట్ అభినందనలు తెలియజేస్తున్నాను. మన మొదటి నుంచి మన కర్నూలు అంటేనే వైద్యానికి ఎంతో పేరెన్నికగంది. అన్ని రకాలుగా వైద్య సేవలు అందిస్తూ ఉంది. ఎంతో కర్నూలు పట్టణం మెడికల్ ఎన్నో చుట్టుపక్కల ఏడు జిల్లాల నుంచి ఇక్కడికి చేస్తూ ఉన్నారు వైద్యం కోసము. అన్ని రకాల వైద్యంతో పాటు ఈ